హాయ్ అండి, welcome back to Aadya stores fashion. ఈరోజు వీడియోలో వచ్చేసండి మనకైతే ఆర్డర్స్ వచ్చాయి. ఇదిగోండి, ఈ శారీ అయితే మనకైతే ఆర్డర్ వచ్చింది. మరి ఇదైతే ప్యాకింగ్ చేయాలి అనుకోకుండా అయితే మనకు ఆర్డర్ వచ్చింది. చాలా రోజులు అయిందనమాట ఈ ఫోటో నేను అప్లోడ్ చేసి. ఈ శారీ అయితే వచ్చింది. దానికోసం అయితే ఇంకా లేబుల్ అయితే డౌన్లోడ్ చేసి తీసుకొచ్చేసానండి. ఓకేనా, నెట్ షాప్కి వెళ్తే డౌన్లోడ్ చేసి ఇస్తారు వాళ్ళు మనకి. వెంటనే ఇంకా డౌన్లోడ్ చేయించి తీసుకొని వచ్చాను లేబుల్ అనేది. ఇంకా మనం ప్యాకింగ్ చేయాలి కాబట్టి ప్యాకింగ్ మీద మనం లేబుల్ అనేది అంటించాలి. అంటిస్తున్నాను గమ్మేసి, గమ్ము కొంచెం జస్ట్ అలా వేసి అంటిస్తున్నాను అంతవరకు. తర్వాత దానిపైన మనమైతే స్టిక్కర్ వేస్తాం కదా. మీ మీకైతే మన వీడియోస్లలో అయితే చూపించాను ప్యాకింగ్ ఎలా చేస్తాను, ఎలా పంపిస్తాను అనేది. సేమ్ ఆ ప్రాసెస్ అనమాట. ఓకేనా, ఓకే అండి. ఇంకా చాలామంది అయితే మరి మీషోలో ఎలాగా బిజినెస్ చేయాలా ఏంటి అని అడుగుతున్నారు. ఫస్ట్ వచ్చేసి మీషో యాప్ డౌన్లోడ్ చేసుకోవాలండి. డౌన్లోడ్ చేసుకున్న తర్వాత అందులో అకౌంట్ క్రెడిట్ చేసుకోవాలి. అకౌంట్ క్రెడిట్ చేసిన తర్వాత కింద అనేది మనకు ఒక పేరు అనేది వస్తుందండి. మీరు కూడా మీషోలో అమ్మాలనుకుంటున్నారా అనేసి ఒకటి వస్తుంది అనమాట. దాంట్లో మనం వెళ్తే దాంట్లో ప్రాసెస్ అనేది ఉంటుంది. ఆ పా ఆ ప్రాసెస్ ప్రకారం మనం అన్నీ మన డీటెయిల్స్ అన్నీ ఇవ్వాలన్నమాట. ప్రతిదీ మన పాన్ కార్డు ఉంటుంది. పాన్ ఖచ్చితంగా పాన్ కార్డ్ నెంబర్ అయితే మనం అకౌంట్లో క్రెడిట్ చేసుకోవాలి. అలాగే మనం ఏమైతే అమ్ముతున్నామో దాని గురించి ఒక కోడ్ ఉంటుంది, ఆ కోడ్ కూడా ఇవ్వాలి. ఆ ప్రాసెస్ అంతా మీకు వీడియో కావాల్సి వస్తే నాకైతే కామెంట్ చేయండి, నేనైతే ఇంకో వీడియో అయితే మీకు చేస్తాను. ఇదిగోండి, నేనైతే ఈ ఈ కవర్లో పెడుతున్నాను. ఆ కవర్ ఇంకా చాలా రోజులు అయింది, పాత కవర్ అండి. ఇంకా కాకపోతే లోపల మనకు సేఫ్టీగా ఉండడం కోసం ఏదో పెట్టేస్తున్నాను. నాకైతే కవరు నచ్చలేదు, ఎందుకంటే పాత కవర్ శారీస్ ఇది, చీరలు తీసుకొచ్చినవే. కాకపోతే ఏంటంటే ఇంకా నలిగిపోయింది అనమాట కవర్. ఇంకా తప్పదు, మళ్ళీ మనం అలా డైరెక్ట్గా శారీ పెట్టామనుకో మళ్ళీ ఒకవేళ కస్టమర్ రిటర్న్ పెడతాడు, అప్పుడు నలిగిపోయి నలిగిపోయిద్ది శారీ, అంతా ఊడదీసి ఏదేదో చేస్తారు. ఎందుకు వచ్చిందిలే అని కొంచెం సేఫ్టీగా మనం పంపించేటప్పుడన్నా నీట్గా పంపిద్దామనేసి ఇంకా పెట్టానమాట. ఆ కవర్లో పెట్టి ఇలా మనం ప్యాకింగ్ కవర్లో పెట్టేసి ఇలాగైతే ప్యాకింగ్ చేస్తున్నాను. మీకు తెలుసు కదండి నేను ఎలా ప్యాకింగ్ చేస్తానన్నవి మన ఛానల్లో అయితే చాలా ఉన్నాయి, టైలరింగ్ వీడియోస్ కూడా ఉన్నాయి. మీకు కావాలనుకుంటే ఇలా ఒకసారి చెక్ చేయండి. ఇదిగోండి, ఇలాగ ప్యాకింగ్ అనేది చేశాను. ఓకేనా, ప్యాకింగ్ చేసేవన్నీ ఇంతే. మనకు టూ ఆర్డర్స్ వచ్చాయి. ఆ టూ ఇదిగోండి ఈ జుమ్కీలు వచ్చాయన్నమాట. ఒకటేమో శారీ వచ్చింది, ఇంకా నెక్స్ట్ ఈ జుమ్కీలు అనేవి మనకు వచ్చినాయి. బుట్టలు బుట్టల జోడు అనమాట అది. ఆ బుట్టల జోడు అనేది ఇదిగోండి వైట్ పేపర్ తీసుకున్నాను. వైట్ పేపర్ తీసుకొని మనం ఇలాగా నేనైతే ఇలా చేస్తున్నానండి. మామూలుగా అయితే ఇంతకుముందు అయితే అట్ట బాక్స్లో పంపించేదాన్ని, ఇప్పుడు అనుకోకుండా వచ్చాయి. కొంచెం హెల్త్ ప్రాబ్లంగా ఉంది, ఇంకా సరే ఏదో విధంగా అయితే మనమైతే పంపించాలి, టైం లేదు కాబట్టి మన ఇలా కూడా మనం సేఫ్టీగానే ఉంటుంది. ఓకేనా, అలా పెట్టేసి మొత్తం మొత్తం అలాగైతే నేను ప్యాకింగ్ అనేది చేశాను. మన వస్తువు అనేది సేఫ్టీగా పంపాలండి. వాళ్ళకి నచ్చితే ఉంచుకుంటారు, లేదనుకో మళ్ళీ మన వస్తువు మనకు పంపిస్తారు. దానికోసం అనేసి ఇంకా నేను కవర్ అలా పెట్టేసి ఈసారి ఏం చేస్తానంటే లేబుల్ కాదు, ఇంకా ముందు నేను జుమ్కీలు అని బుట్టలు అనేవి పెట్టేస్తాను ఫస్ట్, సరేనా? బుట్టలు అనేవి అలా పెట్టేసిన తర్వాత మనమైతే స్టిక్కర్ అనేది వేద్దాం. స్టిక్కర్ వేసిన తర్వాత లేబుల్ అనేది అంటించేద్దాం. ఎందుకంటే ఇంత పెద్ద కవర్ అవసరం అంటే అవసరం అండి, తప్పదు ఇంకా. ఎందుకంటే మన వస్తువు మనం జాగ్రత్తగా పంపించుకోవాలి. అలాగే మన వస్తువు మనకు రావాలి కాబట్టి, అంటే రావాలని కాదు చెప్తున్నా, వీళ్ళు రిటర్న్ పెడతారు. ఎందుకంటే మనం ఏదన్నా వాళ్ళకి నచ్చకపోతే రిటర్న్ పెడతారు. మన దాంట్లో రిటర్న్స్ వీడియోస్ కూడా చేసినట్టున్నాను, ఇంకా ఉన్నాయి రిటర్న్స్ వచ్చాయి. ఆ రిటర్న్స్ వీడియో కూడా నేను చేస్తానండి నెక్స్ట్. ఇదిగోండి ఇప్పుడు వచ్చేసి మనకి, మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమన్నా డౌట్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయండి, ఓకేనా? ప్యాకింగ్ అయితే అయిపోయిందండి. ఇదిగోండి ఫస్ట్ వచ్చేసి శారీ ప్యాకింగ్, అలాగే బుట్టలు ప్యాకింగ్, రెండైతే మీకు నాకు వచ్చిన ఆర్డర్స్ ప్యాకింగ్ చేసే విధానం మీకు చూపించాను. అలాగే ప్యాకింగ్ అయితే చేసాం కదండి మనకు వచ్చిన టూ ఆర్డర్స్. ఇప్పుడు వచ్చేసి పికప్ బాయ్ వస్తాడండి. ఇది వేరు వేరు అనమాట, వేరే అతను వస్తాడు. ఇప్పుడైతే ఒక అతను వచ్చాడు, ఎక్స్ప్రెస్ బీస్ వాళ్ళు. ఇదిగోండి తీసుకొని స్కాన్ అనేది చేస్తున్న లేబుల్ ఉంటుంది కదా, వేరే అతను వచ్చినా అంతేనండి. ఓకే, మరి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.